కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళలకు రక్షణ లేదు అంటూనే మహిళలను వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్న వైసీపీ నేతల తీరును ఏ విధంగా చూడాలి? చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు నంద్యాల ఎంపీ గారు బైరెడ్డి శబరి గారు. నమస్తే మేడం. టీడీపీ పార్టీ చూసుకున్నట్లయితే జాతీయంగా అంతర్జాతీయంగా మహిళలకు పెద్దపీట వేస్తుంటే మరోపక్క వైసీపీ మహిళల వ్యక్తిత్వ హననానికి పాల్పడే విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి?
మీరు అన్నట్టు స్త్రీ అంటే చాలా గొప్పది. స్త్రీ లేనిదే జననం లేదు, లేకపోతే గమనం లేదు, అట్లాగే అసలు సృష్టే లేదు అని మనందరం భావిస్తాం. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ స్త్రీని గౌరవించడము తెలియక, వాళ్ళు వాళ్ళకు స్త్రీ యొక్క గొప్పదనం తెలియక వాళ్ళ మేనిఫెస్టోలోనే మరి పెట్టినట్టున్నారు, స్త్రీని అగౌరవపరచాలా, లేకపోతే దూషించాలా మాటలతో, లేకపోతే బూతులు మాట్లాడాలా అని అనుకున్నట్టున్నారు. మొన్న ఇన్సిడెంట్ ఏదైతే ఉందో, ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యే, అన్న వరుస అయిన ప్ర ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, ఒక ఎక్స్ ఎమ్మెల్యే, రాజకీయంగా సీనియర్ నాయకులు, ఎంతో అనుభవం ఉన్న నాయకులు, ఆయన కూడా అంత దిగజారుడు మాటలు ఆయన ఆమె క్యారెక్టర్ గురించి మాట్లాడాడు అంటే ఇది ఎవ్వరూ సహించరు, ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నాము. మనం అందరం గమనిస్తే అధికారంలో లేనప్పుడు ఒకేలాగా ఉన్నారు, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒకేలాగా ఉన్నారు. ఈరోజు మహిళలు పెద్దపీట వేస్తున్నారు. మహిళలు అంటే ఎంతో అన్ని రంగాల్లో ముందుంటున్నారు, విద్య, వైద్య, లేకపోతే రాజకీయంగా. రాజకీయంలో చాలా తక్కువ మంది మహిళలు వచ్చేది. అలాంటిది ఈరోజు మేము రాజకీయం చేస్తున్నాము అంటే ఒకరితో తిట్టించుకోవడానికో లేకపోతే మా క్యారెక్టర్ గురించి మాట్లాడడానికో ఈరోజు రాజకీయంలోకి రాలే. నీతివంతమైన రాజకీయాలు చేయడానికి మేము వచ్చాము, అట్లాగే ప్రజాసేవ చేయడానికి ఈరోజు వచ్చాము తప్ప మీరు చేసే వెధవ వేషాలకు ఎవరు భయపడే వాళ్ళు కాదు. కానీ ఇంకొకసారి ఇది రిపీట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఒక రివోల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను హెచ్చరించడం కూడా చేస్తాను, ఇక్కడే వేదికగా నేను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మనము కంటిన్యూస్గా చూసినాం, మన రామకృష్ణారెడ్డి గారు అన్నారు ఆ రోజు, ఏమన్నారండి, మహిళలు పిశాచులు, వాళ్ళు శంకర జాతికి చెందిన వాళ్ళు అని. ఎవరు మేము పిశాచులైతే మరి మీ ఇంటి వాళ్ళు మరి దేవతల, లేకపోతే మేము శంకర జాతికి చెందిన వాళ్ళైతే మరి మీ మీ వాళ్ళు మరి ఏ జాతికి చెందిన వాళ్ళు అని నేను ప్రశ్నిస్తున్నాను. అట్లాగే మొన్న నిరసన తెలుపుతుంటే శాంతియుతంగా బీర్ బాటిళ్ళు. ఇంకొక విషయం, గుడి లాంటి దేవాలయం లాంటి మన అసెంబ్లీ సాక్షిగా మన దేవత లాంటి భువనేశ్వరమ్మ పైన కూడా వీళ్ళు మాట్లాడారు ఆనాడు. ఇవన్నీ చూస్తుంటే వీళ్లకు తల్లి, చెల్లి, లేకపోతే త అసలు కూతురు అనే విలువలు లేవు. మనం అందరం గమనిస్తే వాళ్ళ చెల్లిని, తల్లిని కూడా ఎంతో ఎంతో ఘోరంగా మాట్లాడిన రోజులు, వాళ్ళ పార్టీ వాళ్ళే మాట్లాడిన రోజులు కూడా మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా హెచ్చరిక అనుకోండి, లేకపోతే ఒక ఏమన్నా అనుకోండి, కానీ తప్పకుండా దీన్ని ఖండిస్తాము. అండ్ ఇలాంటి మళ్ళీ ఏదైనా ఎదురైనా సరే చట్టాలు తీసుకొచ్చి వీళ్ళను లోపల వేస్తాము అని నేను తెలియజేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క మహిళల జోలికి వస్తే ఊరుకునేదే లేదని చెప్పి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా వైసీపీ నేతల తీరు మారట్లేదు. కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేసినా చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవట్లేదు అనే వాదన వినిపిస్తుంది. మీరేమంటారు?
కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా మహిళలకు పెద్దపీట వేసే ప్రయత్నంలో ఉన్నాము. మీరందరూ గమనిస్తే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో కొంతమంది కార్యకర్తలు, అది ఇలాంటి కామెంట్స్ కాదు, చిన్న చిన్నగా ఏదైనా కామెంట్స్ పెట్టినా కూడా పార్టీ అని కూడా చూడకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకున్న సంఘటనలు ఎన్నో చూసినాం. అది తెలుగుదేశం పార్టీ యొక్క గొప్పతనం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ఇలాంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో యాక్షన్ తీసుకుంటారు. మొన్నే జరిగింది కాబట్టి సీఎం గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఖచ్చితంగా వీళ్లకు బుద్ధి చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది.
Last and final madam, Jaganmohan Reddy ఈరోజు బంగారుపాలెంలో పర్యటిస్తున్నారు. మరి నిజంగానే కూటమి ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవట్లేదా, రైతులకు అండగా నిలబడట్లేదా, తోతపూరి మామిడి రైతులను అన్యాయం చేస్తుందంటూ ఆయన ప్రచారం చేసే విధానాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదు వీళ్ళు. ఐదు సంవత్సరాలు ఏమన్నా మంచి చేశారా రైతులకు అంటే జీరో. ఇప్పుడు వీళ్ళు విమర్శలు, రైతులకు ఏమీ చేయలేదు అని విమర్శలు. ఆనాడు రైతులకు ఉపయోగపడే పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేశారు? హంద్రీనీవా ప్రాజెక్టు మా రాయలసీమ కరువు ప్రాంతమైన రాయలసీమ ఈనాడు మరి ప్రభుత్వంలోకి తెలుగుదేశం పార్టీ రాగానే దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లు హంద్రీనీవా ప్రాజెక్ట్కి శాంక్షన్ చేసి మన రాయలసీమలో ఉన్న రైతులను ఆదుకోవాలా అనే ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. ఆనాడు సబ్సిడీ డ్రిప్ ఇరిగేషన్కి సబ్సిడీలు కూడా ఇవ్వలేదు. ఈరోజు ఎస్సీలకు హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీలు, మిగతా వాళ్ళకు ఎస్సీ ఎస్టీలకు మిగతా వాళ్ళకు తొంభై పర్సెంట్ సబ్సిడీలు ఇస్తున్నాం. అట్లాగే అన్నదాత సుఖీభవ అని మొదలుపెట్టాము. ఈరోజు procurement ninety five percent procurement జరుగుతుంది. మరి మరి ఎందుకు వీళ్ళకు అలా అనిపిస్తుందో, వీళ్ళకు ఫ్యాక్ట్స్ తెలియకుండా, ట్రూత్ తెలియకుండా వీళ్ళు మాట్లాడడం అనేది చాలా తప్పు. ఖచ్చితంగా రైతులు కూడా బుద్ధి చెప్తారు వీళ్ళకు.
byreddy siddhartha reddy గారు కూటమి ప్రభుత్వం అసలు సూపర్ సిక్స్ హామీలే ఒక్కటి కూడా నెరవేర్చలేదంటూ చంద్రబాబు నాయుడు గారి పైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. వాటిని ఏ విధంగా చూడాలంటారు?
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం అయింది, ఇంతవరకు గ్రౌండ్లో ఎక్కడా కనపడలేదు. నాకు కనిపించిందంతా యూట్యూబ్లలో, సోషల్ మీడియాలో, లేకపోతే మొన్న మొన్నకు మొన్న ఏదో సభలల్లో కనిపించారు. నా తమ్ముడు అని అన్నారు. మరి ఆ ఐదు సంవత్సరాలు కష్టపడిన నాయకులకు మరి ఏం విలువ ఇచ్చారని ఈరోజు మాట్లాడుతున్నారు? ఎక్కడికి పోయినారు సంవత్సరం పాటు, మరి ఎక్కడికి పోయినారు అని నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఇది రౌడీ రాజకీయం చేయాలని వైసీపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. రౌడీలను పక్కన పెట్టుకొని ఏదో బెదిరించాలి అని అయితే మరి వైసీపీ ప్రభుత్వం చూస్తుంది. వాళ్ళకి ఎవ్వరూ భయపడేది లేదు. ఇంకా అలాంటి వాళ్లకు నేను ఒకటే చెప్పేది, దయచేసి మీ భవిష్యత్తుని కూడా నాశనం చేసుకోవద్దండి ఇట్లాంటి మాటలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అని నేను తెలియజేస్తాను.